ఉద్విగ్నత ఎట్లా ఉంటుందో ఆయన కళ్ళలో ఆనందాన్ని చూడాలనుకున్నది ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అలివేలు గారి.
మీ ముందు నిలుచున్న ఈ నారాయణకి ఎలివేట్ చేసిన ఘన సన్మానానికి హరీషు మూల పురుషుడు. నాకు తెలియక అన్నీ తానే వెనక నిలిచిన అలివేలుకు ఈ ఎలివేట్స్ సంస్థ నాకిచ్చిన ఈ గౌరవాన్ని మరువలేను జీవితాంతము. నా గళముతో స్వరము కలిపిన గాయని గాయకులకు, సోదరి సీతకు, సోదరుడు రమణాచారికి, బావ విశ్వనాథునికి, ఈనాటి అతిథి వర్యుల అందరికీ, నా బావ మరుదులు ఆరుగురికి, భార్యలు సతీమణులు నాకు చెల్లెండ్రు, వారికి నా కృతజ్ఞతలు. ఈనాడు ఉదయము నుండి ఈ రాత్రి వరకు సభా ప్రాంగణమున వేంచేసి ఉన్న ప్రతి ఒక్కరికి, బంధుకోటికి, మిత్రకోటికి, సందేశములు పంపిన నా మిత్రులకు, ఈనాడు శబ్ద సాయము చేసిన ఈ మిత్రులకు, నెల రోజులు నుండి ట్రాక్స్ విషయములో అనేక కష్టములతో నాతో నన్ను భరించి నన్ను తరింపజేసిన హరీషు మిత్రునకు, ఎక్కడి బంధమో ఎక్కడి వారమో ఇట చేరినారమో మా బాంధవి బంధుత్వముతో ఎంఎస్ఎన్ రావు గారి మా పట్ల ప్రేమతో మమ్ము ఇంత గౌరవాభిమానములతో 70 సంవత్సరముల వయస్సును అడుగుపెట్టుటకు మూల పురుషులైన మా తల్లిదండ్రులకు, పిల్లనిచ్చిన అత్తమామలకు, ఈ శ్రీముఖి పేరే మా అత్తగారి పేరు, మా అత్తమామలకు, ఎక్కడి నుండి వచ్చిన మా బావమరుదుల భార్యలు కూడా నన్ను సహోదరునిగా భావించి నాకు సేవలందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.
మాటైన పాటైన ఏదైనా కష్టములో సుఖములో నాకు సరిసాటిగా ఉన్న నా అలివేలు కన్న ఒక్క గంట ముందు ఆ సాయి నన్ను పిలవాలని, అదే నా అదృష్టము. తిట్టినా నన్ను కొట్టినా ఏ పట్టినా చేపట్టినావు నీవు, మీ నాన్నగారి పట్టికవు నీవు, నా కోసము పుట్టినావు నన్ను చేపట్టినావు. అందుకే ఈ సన్మానానికి తలవంచి అందరకు ఆ దైవానికి పాదాభివందనములు అర్పించుకున్నాను. మిత్రమా, ఒక్కసారి ఇలా రా. హరీషుడు కాదు, మా లక్ష్మణుడు. లక్ష్మణుడుకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? మా
సభాముఖంగానే ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకునే వ్యక్తులు హరీష్ కుమార్, ఎంఎస్ఎన్ రావు గారు, బాంధవి. ఆలోచన నాదైనా ఆచరణాత్మకం తీసుకొచ్చి ఇంత ఘనంగా జరిపించిన వీరి ముగ్గురికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.